హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదో చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మూర్తి తన స్నేహితుడు విశ్వనాథంకి ఫోన్ చేసి, ఒరే విశ్వనాథం, ఓసారి నా దగ్గరికి రాగలవా అడిగాడు. అందుకు విశ్వనాథం, దేనికి ఇంత సడన్గా రమ్మంటున్నావు, ఏదైనా అర్జెంట్ పనా అడిగాడు. అందుకు మూర్తి, అవునరా అర్జెంటే, సాయంత్రానికల్లా ఓసారి వచ్చి వెళ్ళరా అడిగాడు కాస్త రిక్వెస్ట్గానే. అందుకు విశ్వనాథం, అలాగే లేరా మూర్తి, చిన్న పనొకటి ఉంది, అది చూసుకొని మధ్యాహ్నం కల్లా బయలుదేరుతానులే అని విశ్వనాథం ఫోన్ పెట్టేశాడు. మూర్తికి చెప్పినట్టే మధ్యాహ్నం వరకు తన పనులన్నీ ముగించుకుని విశ్వనాథం మూర్తి దగ్గరికి బస్సులో బయలుదేరాడు. ఇంతలో విశ్వనాథంకి అసలు మూర్తి నన్ను ఎందుకింత అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నాడు? వాడికి ఆరోగ్యం ఏమైనా బాగాలేదా, లేక ఏదైనా సమస్యనా? వాడు చిన్నప్పటి నుంచి అంతే, ఏ చిన్న సమస్య వచ్చినా ఆలోచించడం మానేసి కంగారు పడుతుంటాడు. ఇప్పుడు అలాంటిదే ఏదో అయ్యి ఉంటుంది అంటూ తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు విశ్వనాథం. మూర్తి విశ్వనాథంలు చిన్నప్పుడు ఒకే స్కూల్లో చదువుకున్నారు. పైగా ఒకే ఊర్లో పక్కపక్క ఇళ్ళలో ఉండేవాళ్ళు. అలా మూర్తి విశ్వనాథంలు మంచి స్నేహితులయ్యారు. ఆ తర్వాత ఇంటర్, డిగ్రీ కూడా కలిసి చదువుకుని వేరు వేరు ఊళ్ళలో ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. మూర్తి విశ్వనాథంకు సంవత్సరం వయసు తేడా. ఉద్యోగంలో స్థిరపడ్డ మూడు సంవత్సరాలకి ఇద్దరికి పిల్లలయ్యాయి. మూర్తికి ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. విశ్వనాథంకి ఇద్దరు కొడుకులే. వృత్తిరీత్యా కుటుంబ బాధ్యతల్లో బిజీగా ఉన్న ఆదివారాల్లో ఆఫీస్కి సెలవు దినాల్లో మూర్తి విశ్వనాథంలు తరచుగా కలుసుకునేవారు. తనకంటే విశ్వనాథం చాలా తెలివైన వాడని మూర్తి నమ్మకం. చిన్నప్పటి నుంచి మూర్తి విశ్వనాథంకి చెప్పందే ఏ పని చేసేవాడు కాదు. మూర్తికి భార్య పిల్లల దగ్గరే భార్య పిల్లలు, దగ్గరి బంధువులు, స్నేహితులు ఎంతమంది ఉన్నా తన మనసులో విశ్వనాథంది ఓ ప్రత్యేకమైన స్థానం. అలా కాలం కింద తిరిగి విశ్వనాథం, మూర్తి పిల్లల చదువులు పూర్తయి ఉద్యోగాలు స్థిరపడ్డారు. మూర్తి విశ్వనాథంలో తమ పిల్లలకు పెళ్లి చేసి ఆ తర్వాత కొంతకాలానికి వృత్తి బాధ్యతల నుండి రిటైర్డ్ అయ్యారు. మూర్తి రిటైర్డ్ అయిన కొద్ది కాలానికే తన కొడుకు, కోడలు, మనవడు, మనవరాలతో హాయిగా గడపాలనుకుని తన కొడుకు విజయ్ దగ్గర ఉంటున్నాడు.
ఈ విషయంలో విశ్వనాథం మూర్తికి పూర్తిగా విరుద్ధం. తన ఇద్దరు కొడుకులు తనుంటున్న ఊరికి దగ్గరలోనే ఉండి మంచి ఉద్యోగాల్లో ఉన్న విశ్వనాథం అతని భార్య వసుంధర తమ పిల్లల్ని చూడాలనిపించినప్పుడు చుట్టపు చూపుగా వెళ్ళి చూసి రావడమే, లేదా పండగలకు ఆఫీస్లో సెలవు దొరికితే పిల్లలు వాళ్ళ దగ్గరికి వస్తే సరదాగా వాళ్ళు తమ దగ్గర ఉన్న రోజులు గడపడమో చేస్తుంటారు. విశ్వనాథంకి తన పిల్లల మీద ఆధారపడి బ్రతకడం ఇష్టం ఉండదు. పిల్లల్ని పెంచి పెద్ద చేయడం మన కర్తవ్యం. తల్లిదండ్రులు కావాలనిపిస్తే వాళ్ళే మన దగ్గరికి రావాలే తప్ప మనం ఎప్పుడూ వాళ్ళ కోసం వెళ్ళకూడదు. అదే మనకు గౌరవం అనే సిద్ధాంతం గల వ్యక్తి విశ్వనాథం. కానీ మూర్తి అలా కాదు. రిటైర్మెంట్ ముందు వరకు పిల్లలు, వాళ్ళ బాధ్యతలు, చదువులు, మరోవైపు వృత్తి బాధ్యతతో గట్టిగా ఊపిరి పీల్చుకునేంత తీరిక లేకుండా బ్రతికిన మనం రిటైర్డ్ అయిన తర్వాత పిల్లల దగ్గర ఉంటూ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ హాయిగా కాలం గడపాలని అనుకునే మనిషి. మూర్తి రిటైర్ అయిన మూడు సంవత్సరాల నుంచి తన కొడుకు విజయ్ దగ్గరే ఉంటున్నాడు. ఇంతలో బస్ హారన్ శబ్దం గట్టిగా వినడంతో విశ్వనాథం కథ నుండి తేరుకున్నాడు. అప్పటికే విశ్వనాథం దిగాల్సిన స్టేషన్ రాబోతుందని గమనించి బస్సు దిగడానికి సిద్ధమయ్యాడు. అలా ఓ పది నిమిషాల తర్వాత విశ్వనాథం బస్ దిగి నేరుగా మూర్తి దగ్గరికి వెళ్ళాడు. విశ్వనాథం రావడం గమనించిన మూర్తి, ఒరే విశ్వనాథం, ఇంతకాలం నిన్ను చూసి అంటూ తన ప్రాణ స్నేహితుడిని ఆప్యాయంగా హత్తుకున్నాడు. కిచెన్లో ఏదో పనిలో ఉన్న మూర్తి భార్య జానకి విశ్వనాథం రావడం గమనించి మంచినీళ్ళ గ్లాసుతో వచ్చి, బాగున్నారన్నయ్య, వదిన గారు ఎలా ఉన్నారు, చాలా కాలం చూసి అని అడిగి మంచినీళ్ళ గ్లాస్ని విశ్వనాథం చేతికి అందించింది. మంచినీళ్ళ గ్లాస్ని తన చేతిలోకి తీసుకుంటూ, బాగుందమ్మా, ఆ భగవంతుడి దయవల్ల ఇప్పటివరకు ఎలాంటి జబ్బులు లేకుండా హాయిగా గడుస్తుంది. ఇంతకీ నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా అడిగాడు విశ్వనాథం జానకిని. బాగానే ఉందన్నయ్య అంటూ జవాబునిచ్చి కాఫీ తీసుకొస్తానని వంటగదిలోకి వెళ్ళింది. ఇంతలో విశ్వనాథం మూర్తిని ఉన్న పలంగా అర్జెంటుగా బయలుదేరి రమ్మన్నావు, ఏదైనా ముఖ్యమైన విషయమా అడిగాడు. అందుకు మూర్తి, అవునరా, చాలా ముఖ్యమైన విషయమే. నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాకే చిన్న సమస్య వచ్చినా నీ సలహా తీసుకుంది నేను ఏ పని చేయనని అన్నాడు మూర్తి. అందుకు విశ్వనాథం, సమస్యనా? ఏంట్రా ఇప్పుడు నీకొచ్చిన సమస్య అని అడిగి నిర్ణయం తీసుకోవాల్సినంత పెద్ద సమస్యనా అడిగాడు. అవునరా, చాలా పెద్ద సమస్య వచ్చి పడింది అన్నాడు మూర్తి. ఏంటది అని విశ్వనాథం అడిగేలోపే కాఫీ తీసుకున్నన్నయ్య అంటూ జానకి కాఫీ కప్పులతో వచ్చింది. మూర్తి విశ్వనాథం చెరో కప్పు తీసుకుని కాఫీ తాగుతూ మూర్తి అడిగాడు, నీ కొడుకులు కోడళ్ళు వాళ్ళ పిల్లలు అంతా బాగున్నారా అని. అందుకు విశ్వనాథం, బాగున్నారా మూర్తి, నువ్వు ఉన్నట్టు నన్ను అర్జెంటుగా రమ్మనేసరికి నాకు చాలా కంగారుగా అనిపించింది. అవును, ఇల్లంతా ఇలా ఖాళీగా ఉంది. ఈ సమయానికి ఆఫీస్ నుంచి నీ కొడుకు విజయ్ వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి రావాలి కదా, మీ కోడలు కూడా కనిపించట్లేదు, ఎక్కడా వాళ్ళంతా అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, వాళ్ళంతా లేరా, మా విజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫ్యామిలీస్తో వైజాగ్ ట్రిప్కి వెళ్ళారు, నాలుగు రోజుల దాకా రారు, మేమిద్దరమే ఇంట్లో. నా సమస్య నీతో చెప్పుకోవడానికి ఇదే మంచి సమయం అనిపించింది, అందుకే నేను రమ్మని పిలిచానురా విశ్వనాథం అని చెప్పాడు మూర్తి. సరే, ఇంతకీ నీ సమస్య ఏంటో చెప్పలేదు అడిగాడు విశ్వనాథం కాఫీ కప్ను ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెడుతూ. అందుకు మూర్తి, చెప్తానురా, కానీ ఇక్కడ కాదు, ఎలాగో సాయంత్రం అయింది కదా, అలా వీధి చివరన ఉన్న పార్క్ దాకా వెళదాం పదా అన్నాడు తను కూర్చున్న కుర్చీ నుంచి లేస్తూ. సరే పదా అని మూర్తి వెంట నడిచాడు విశ్వనాథం. మూర్తి బయటికి నడుస్తూ, జానకి తలుపేసుకో, మేమిద్దరం అలా పార్క్ దాకా వెళ్ళొస్తామని జానకితో చెప్పగా అందుకు తను సరే అంది. మూర్తి విశ్వనాథంలో పార్క్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. ఆ తర్వాత మూర్తినే మొదలుపెట్టాడు. నేను జానకి ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేరిపోదాం అనుకుంటున్నాం రా. ఈ విషయం గురించే ఎటో తేల్చుకోలేక ఓ నిర్ణయానికి రాక ఉన్న పలంగా నేను రమ్మని ఫోన్ చేశాను అని చెప్పాడు మూర్తి. స్నేహితుడి మాటలకు షాక్ అయిన విశ్వనాథం, ఏంటి నువ్వు చెల్లెలు ఓల్డేజ్ హోమ్లో చేరిపోవాలనుకుంటున్నారా? ఎందుకు? అయినా ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు కోరుకున్నట్లే రిటైర్మెంట్ తర్వాత జీవితం హాయిగా నీ కొడుకు కోడలు వాళ్ళ పిల్లల మధ్య గడుపుతున్నావు కదరా, ఉన్నట్టుండి ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నావు అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, రిటైర్మెంట్ తర్వాత జీవితం కొడుకు కోడలు మనవడు మనవరాలతో హాయిగా గడిచిపోతుంది అనుకున్నాను, కానీ అదే ఇప్పుడు ఇన్ని సమస్యలను తెచ్చిపెడుతుంది అనుకోలేదురా అన్నాడు. అసలు ఏం జరిగిందో ముందు చెప్పరా అడిగాడు విశ్వనాథం. నేను మీ చెల్లెలు నా కొడుకు కోడలు చేసే అవమానాలను తట్టుకోలేకపోతున్నానురా. ఉద్యోగం చేసినంతకాలం ఎంతసేపు పిల్లలకు మంచి జీవితం ఇవ్వాలి, వాళ్ళకి మంచి చదువు చెప్పించాలని అనుకున్నాం. కానీ రిటైర్మెంట్ తర్వాత జీవితం కోసం ఎంతో కొంత కూడబెట్టుకోవాలని అనుకోలేదు. నీకు తెలుసు కదరా, నేను చేసింది అంత పెద్ద ఉద్యోగం ఏమీ కాదని. నెలనెలా వచ్చే జీతంతో ఇంటి ఖర్చులు పిల్లల చదువులకే సరిపోయేది. నెలలా కొంత పక్కన పెట్టి విజయ్ కట్టిన ఇంటి ఖాళీ స్థలాన్నైనా కొనగలిగాను. అందులో కనీసం ఓ రెండు రూమ్లైనా వేయాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఎప్పుడూ పిల్లల చదువులు, వాళ్ళ ఫీజులు, ఆ తర్వాత నా కూతురు పెళ్ళి, అలా చేతిలో ఎప్పుడూ డబ్బు ఉండకపోయేది.
అందరం కలిసి ఒకే దగ్గర ఉంటాం కదా అని ఆ ఖాళీ స్థలం కొన్నప్పుడే నా కొడుకు విజయ్ పైన కొన్నాను. ఇప్పుడు వాడు అందులో వాడి సొంత డబ్బులతో ఇల్లు కట్టుకుని ఉంటున్నాడు. నేను రిటైర్ అయిన మూడు సంవత్సరాల వరకు కూడా అప్పటి వరకు ఉన్న కిరాయి ఇంట్లోనే ఉండి, ఈ వయసులో కొడుకింట్లో పిల్లల మధ్య హాయిగా ఉండక ఎందుకు మాకు ఇబ్బందులని ఆ ఇంటిని ఖాళీ చేసి సామాన్లతో సహా విజయ్ దగ్గరికి వచ్చాం. కొంతకాలం మొహమాటానికో ఏమో మా కోడలు మమ్మల్ని బాగానే చూసుకున్నా రాను రాను మమ్మల్ని అవమానించడం మొదలుపెట్టింది. విజయ్కి మా పట్ల ప్రేమ ఉన్నా తన భార్య మాట జవదాటడు. ఈ ఇంట్లో అన్నీ నా కోడలు పద్మ ఇష్ట ప్రకారమే జరగాలి. నేను ఇంట్లో నాకు నచ్చిన చోట ప్రశాంతంగా కూర్చున్నా తప్పే అంటుంది. ఇంటిల్లి పాదికి నా భార్య బరడు చాకరీ చేసినా, అయ్యో అత్తయ్య మీరు ఒక్కరే ఎందుకంత కష్టపడటం, ఇద్దరం కలిసి పని చేసుకుందామని ఏ పనిలోనూ తనకు సహాయంగా ఉండదు. రోజంతా తన ఫ్రెండ్స్ అని, సోషల్ సర్వీస్ అని అవేవో కిట్టి పార్టీలని తిరగడానికి వెళ్తుంది. నెలకోసారి మా ఇంట్లో కూడా తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి కిట్టి పార్టీ పెడుతుంది. ఆ సమయంలో వచ్చిన వాళ్ళందరి ముందు నేను నా భార్య తిరగకూడదంటుంది. పిల్లల్ని కూడా మాతో ఎక్కువగా మాట్లాడకుండా చేస్తుందిరా. నాకు నా భార్యకి వాళ్ళ కథలు చెప్తూ నిద్రపుచ్చాలని, రామాయణ మహాభారతాల గురించి చెప్పాలని, పెద్దవాళ్ళ పట్ల ఎలా నడుచుకోవాలో నేర్పించాలన్నా వాళ్ళని ఓ యంత్రాల్లా తయారు చేస్తుంది. ఉదయం లేస్తూనే రెడీ అయ్యి స్కూల్కి పరిగెడతారు. కనీసం సాయంత్రం పూట వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాకైనా కాసేపు పార్కుకి తీసుకెళ్ళి ఆడిపించడమో కబుర్లు చెప్పడమో చేద్దామంటే స్కూల్ నుంచి రాగానే చదువు చదువు అని హోంవర్క్స్ అని వాళ్ళని వాళ్ళ గదికే పరిమితం చేస్తుంది. మేమెక్కడ వాళ్ళని చదువుకోకుండా డిస్టర్బ్ చేస్తామో అని వాళ్ళకి తను కాపలాగా ఉంటుంది. పోనీ బోరుకుట్టి టీవీ చూద్దామంటే మాకు నచ్చిన భక్తి ఛానల్స్ పెట్టుకుంటే వద్దు, అస్తమానం ఈ ఛానల్ చూసి చూసి నాకు విసుగొస్తుంది, మీ ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఒక్క సినిమా అయినా నేను ఒంటరిగా కూర్చుని చూసింది లేదంటూ రిమోట్ మా దగ్గర నుంచి తీసేసుకుంటుంది. మేము ఎలాంటి సంతోషాన్ని అయితే కోరుకుని మా కొడుకింటికి వచ్చామో అందులో కాసింతైనా లేదురా విశ్వనాథం. వారానికోసారి వాళ్ళ బంధువులు ఎవరో ఒకరు వస్తారు. వాళ్ళ ముందు మమ్మల్ని చాలా చులకనగా చేసి మాట్లాడుతుంది. ఈ మధ్య కొత్తగా ఒకటి అలవాటు చేసుకుంది. అత్తగారనే గౌరవం కూడా లేకుండా జానకిని నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. ఇంతకాలంగా కుటుంబం కోసం నాతో సమానంగా కష్టపడిన నా భార్యకి ఇక్కడైనా విశ్రాంతి దొరుకుతుందేమో అనుకుంటుంటే పరిస్థితి అందుకు పూర్తిగా భిన్నంగా ఉందిరా విశ్వనాథం.
నేను చేసేది ఎవరి కోసం? నా కొడుకు కోడలు వాళ్ళ పిల్లలకే కదా అని నా భార్య అందరికీ చాకరీ చేస్తున్నా తనకి కనీసం ఆ గుర్తింపు కూడా లేదు. ఇవన్నీ కాదురా విశ్వనాథం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా పట్ల తన భార్య ప్రవర్తించే తీరును చూసినా నా కొడుకు తనని ఏమీ అనలేడు. పోనీ మేమే ఏంట్రా ఇది అని అడుగుదామంటే మా కారణంగా వాళ్ళ మధ్య గొడవలు రావటం మాకు ఇష్టం లేదురా. అందుకే మాకు స్వతంత్రం లేని కోడలు కొడుకు మధ్య ఉండటం కన్నా ఓల్డేజ్ హోమ్లో చేయడం నయమనిపిస్తుంది. కనీసం నాకంటూ ఓ గూడు ఉన్నా ఇలాంటి ఆలోచన నేను చేయకపోయేవాన్నేమో. స్థలాన్ని నేను కొన్నదైనా ఇల్లు కట్టింది నా కొడుకు కదా, వాణ్ణి అందులో నుంచి వెళ్ళిపోమనలేను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానురా. ఇవన్నీ వినటానికి నీకు చిన్నవిగానే అనిపించవచ్చు, కానీ అనుభవించడానికి మా మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎలాగో నెల పెన్షన్ వస్తుంది, దానికి తోడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చిన పది లక్షలు బ్యాంకులో అలాగే ఉన్నాయి. పెన్షన్ డబ్బులు ఓల్డేజ్ హోమ్లో నెల నెల కట్టడానికి సరిపోయినా బ్యాంకులో ఉన్న మొత్తం రేపు మా మందులకి జబ్బులకి ఉపయోగపడతాయి. ఇప్పుడు చెప్పరా విశ్వనాథం, నా నిర్ణయం సరైనదేనా అడిగాడు మూర్తి. అందుకు విశ్వనాథం ఒక నిమిషం మౌనంగా ఉండి, ఎవరూ లేని వాళ్ళ ఓల్డేజ్ హోమ్లో ఉంటా నిర్ణయం సరైందా అని ఎలా చెప్పగలను మూర్తి? అందుకే చెప్పాను, పిల్లల్ని పెంచి పెద్ద చేయడం మన బాధ్యత కాబట్టి తల్లిదండ్రులుగా ఆ బాధ్యతని నిర్వహించాలి. మన కడుపున పుట్టిన పిల్లలు తల్లిదండ్రుల చూడటం వాళ్ళ బాధ్యత కూడా. నేను కాదన్ను, కానీ పిల్లలు వాళ్ళంతటా వాళ్ళ ప్రేమతో మన దగ్గర రావాలి, కానీ వాళ్ళకి భారంగా మనం ఉండకూడదురా. ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. ఉన్న రోజులు స్వతంత్రంగా సంతోషంగా బ్రతకాలి, కానీ పిల్లల్ని నేను బ్రతకాలనుకోవడం కుదరదురా మూర్తి. అందరికని కాదు, కానీ కొందరు తప్పదు. మన రోజుల్లో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అంతా కలిసి ఒక దగ్గరున్నా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఒకరినొకరు గౌరవించుకుంటూ కుటుంబంలో అందరి కోసం కష్టపడేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజులు లేవు కదా. మారుతున్న సమాజంతో పాటు మనము మారాలి. కాకపోతే నీకు సొంత ఇల్లైనా లేదు కాబట్టి, కొడుకు కట్టించిన ఇంట్లో నీకు హక్కున్నా అడగనంటున్నావు కాబట్టి ఓల్డేజ్ హోమ్ తప్ప మరో దారి లేదంటావు. కానీ మూర్తి, నువ్వు అక్కడ ఉండటం నాకు ఇష్టం లేదురా. నా ఆస్తిని నా కొడుకులకు పంచగా పోను. ఊళ్ళో ఉన్న మా ఇల్లు ఇంకా నా పైన అలాగే ఉంది. అమ్మా నాన్న నుంచి వచ్చిన ఆ ఇంటిని వాళ్ళ జ్ఞాపకంగా నేను బ్రతుకున్నంతకాలం అలాగే ఉండాలి వాళ్ళు నిర్ణయించుకున్నాను.
నాతో సలహా చెప్తే కాదను కదా అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, చెప్పరా, నా మేలు కోరేవాడే నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారని మూర్తి అడగడంతో, ఎక్కడో ఓల్డేజ్ హోమ్లో ఉండటం కన్నా ఊళ్ళో ఉన్న మా ఇంట్లో ఉండంటా మూర్తి. ఆపదలో ఉన్న నా స్నేహితుడికి ఆదుకునే తృప్తినే నాకు ఉంటుంది కదా. నీకు తెలుసు కదా, ఉద్యోగం చేస్తున్నప్పుడే వరంగల్లో నేను ఇల్లు కొనని. చాలా కాలంగా అలవాటు నా ఊరిని వదిలి నేను రాలేను. కానీ నా మాట కాదనకుండా ఊళ్ళో ఉన్న మా ఇంట్లో ఉండంటా మూర్తి. పెన్షన్ వస్తుంది, డబ్బులకి ఎలాంటి ఇబ్బంది లేదు, హాయిగా ఉండొచ్చు. ఇల్లు చాలా విశాలంగా ఉంటుంది, నీకు బాగా నచ్చుతుంది. నీ కొడుకుతో మాట్లాడి ఎప్పుడు వెళ్దామో చెప్పు, అందరం కలిసే వెళ్దాం. కొత్త కదా, అక్కడ వాతావరణం అలవాటయ్యాక నేను రెండు మూడు రోజులు మీతో పాటు అక్కడే ఉంటాను. అప్పుడప్పుడు ఎలాగో ఇంటిని చూసుకోవడానికి ఊరికి వెళ్తుంటాను కదా, ఈసారి మిమ్మల్ని చూడడానికి ఊరికి వస్తానురా అని విశ్వనాథం అనటంతో, ఎందుకురా అనవసరంగా మా వల్ల నీకు ఇబ్బంది అని మూర్తి అన్నాడు. ఇందులో నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, నీ ప్రాణ స్నేహితుడిగా ఈ మాత్రం నీకు సహాయం చేయాలన్నా చెప్పు అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, నీలాంటి మంచి వ్యక్తి నాకు స్నేహితుడిగా దొరకడం నిజంగా నేను చేసుకున్న అదృష్టమని విశ్వనాథాన్ని గుండెలకు హత్తుకున్నాడు. అలా ఓ పది రోజులు గడిచాక మూర్తి దంపతులు ఊర్లో ఉన్న విశ్వనాథం ఇంటికి వెళ్ళి తమ మిగిలిన జీవితాన్ని సంతోషంగా అక్కడే గడుపుతున్నారు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thanks for listening.